ప్రత్యేక హోదా రాకపోవడానికి కారణం ఎన్డీఏ కేంద్రంలో, రాష్ట్రంలో టీడీపీ చంద్రబాబు నాయుడు గారు కారణం. వీరిద్దరినీ కూడా తొలగిస్తే తప్ప ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాదు అని ప్రజలు భావిస్తున్నారనే అంశాన్ని తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారు ప్లేటు ఫిరాయించే మార్గాన్ని ఆలోచిస్తున్నారు. నాదేమీ లేదు, ఇదంతా భారతీయ జనతా పార్టీ చేసింది అని భారతీయ జనతా పార్టీ నెత్తిన పడేసి ఆయన మాత్రం వచ్చేయాలి, ప్రత్యేక హోదా కావాలి, జిందాబాద్ అని నినాదం చేయాలి, ప్రత్యేక హోదా జెండా పట్టుకుని రావాలి అనేటువంటి ఒక ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఎంత దారుణం అండి ఇది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తే తప్ప బాగుపడదు అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. భారతీయ జనతా పార్టీ మమ్మల్ని అధికారంలోకి తీసుకోండి, మేము ప్రత్యేక హోదా ఇస్తాము, ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలని ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా ఇవ్వకపోగా పద్నాలుగవ ఆర్థిక సంఘం ప్రత్యేక హోదాని రికమెండ్ చేయలేదు కాబట్టి ప్రత్యేక హోదా ఇవ్వలేకపోతున్నామని వారు చెబితే చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మరి ప్రత్యేక హోదా ఇవ్వలేమంటున్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.